హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను చాలా చిన్న రెసిపీ బాంబే హల్వా స్వీట్ చేస్తున్నాను అన్నమాట. దీంట్లో ఏమేమి వేస్తానో, ఎలా చేస్తానో వేసి చకచకా మీకు చేసి చూపిస్తాను, చూద్దాం రండి. మనం ఈ గ్లాస్తో కరెక్ట్గా ఒక గ్లాసు కార్న్ఫ్లవర్ వేసుకుందాం. ఇదే గ్లాస్తో మనం 2 గ్లాసులు వాటర్ వేసుకుందాం. మనం ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఇదిగో ఈ విధంగా ఉండలు అసలు ఏమీ లేకుండా శుభ్రంగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. వాటర్లో కొంచెం కుంకుమ పువ్వు వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇందా చూపించాను కదండి, అదే గ్లాస్తో 2 గ్లాసులు చక్కెర వేసుకుందాం. వెంటనే 2 గ్లాసులు నీళ్లు కూడా పోసుకుందాం. ఈ షుగర్ మొత్తం నీళ్ళల్లో బాగా కరిగిపోయే వరకు కలుపుకుంటూనే ఉండాలి. చూసారండి, ఈ చక్కెర అంతా కరిగిపోయి పాకం లెక్క తయారైంది. ఇది ఇలా మరుగుతుండగానే ముందుగా మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లవరు ఈ పాకలో పోసి బాగా కలుపుకుందాం. ఇక ఇక్కడి నుంచి మనం మీడియం ఫ్లేమ్లో ఆపకుండా బాగా కలుపుతూనే ఉండాలి. కలపకుండా ఆపామనుకోండి అడుగు పడుతుంది. అందుకనే దీన్ని బాగా కలుపుతూనే ఉండాలి. చూసారా ఎలా చిక్కబడిందో? ఇది ఇలా అయ్యే వరకు ఆపకుండా బాగా కలుపుతూనే ఉండాలి. ఇది ఇలా చిక్కబడ్డాక మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి కుంకుమ పువ్వు, అది వేసేసుకుందాం. ఈ కుంకుమ పువ్వు వేసుకున్న తర్వాత మనం ఎప్పుడూ ఆపకుండా ఇదంతా కంప్లీట్గా పూర్తయ్యే వరకు కలుపుతూనే ఉండాలన్నమాట. చేతులు మాత్రం ఆగకూడదు. 2 నిమిషాలకు ఒక చెంచా చొప్పున మనం మొత్తం 4 చెంచాలు నెయ్యి వేసుకుని బాగా కలుపుతూనే ఉండాలన్నమాట.
నెయ్యి వేసుకోవటం అయిపోయిందండి. ఇప్పుడు మనం పిస్తా జీడిపప్పు వేసి బాగా కలుపుకుందాం. పిస్తా, జీడిపప్పు. ముందుగా ఓ ప్లేట్కి నెయ్యి పోసుకుని అందులో పిస్తా పలుకులు, జీడిపప్పు పలుకులు వేసుకున్నాను. ఇప్పుడు ఈ పాకు తీసుకొచ్చి ఆ ప్లేట్లో ఇదిగో ఈ విధంగా పోసేసుకోవాలన్నమాట. వేడిగా ఉండగానే దీనిపైన కాస్త జీడిపప్పు చల్లుకుందాం. అయిపోయిందండి మన బాంబే హల్వా. దీన్ని ఈ విధంగా 2 గంటల సేపు ఆరటానికి పక్కన పెట్టేసుకుందాం.
ఇదిగో చూడండి ఎలా ఉందో చూపిస్తాను. దీన్ని చూడండి, ఇదిగో రబ్బర్ లెక్క ఎంత మెత్తగా ఉందో చూడండి అనమాట. ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగా వచ్చింది. దీన్ని ఇలా నొక్కి చూసినా కానీ విడిపోకుండా రబ్బర్ లెక్క అలాగే ఉండాలన్నమాట. అలా ఉంటేనే పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఓకే,
పర్ఫెక్ట్ నేతి హల్వా అండి. నెయ్యి వాసన వస్తుంది. నోట్లో వేసుకుంటే ఎంత కమ్మగా ఉందో తెలుసా? అబ్బా, బాంబే హల్వానా మజాకానా, సూపర్. చూసారు కదండి మన బాంబే హల్వా ఎంత తొందరగా చేశానో. చాలా చిన్న రెసిపీ అనమాట. మీరు ఇంట్లో చేసుకుంటే 25 నిమిషాలు అరగంటలోపు అయిపోతుంది అనమాట. మంచి రుచికరమైన ఐటెం. నేను మాత్రం బాగానే తిన్నాను, మంచి టేస్ట్గా ఉంది. మీరు కూడా చేసుకుని ఇది ఎలా ఉన్నది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.